మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. పద్దెనిమిదో శ్లోకం కటాక్ష శతకం నుంచి డెబ్భై ఏడవది సంసార ఘర్మ పరితాప జుషాం నరాణం. సంసార ధర్మ సంసార ధర్మాలను నిర్వర్తిస్తున్న నరాణం సాధారణ మానవులకు పరితాప జుషాం దుఃఖాలకు బాధలకు కారణమయ్యేటువంటి అనేక సందర్భాలు వస్తూ ఉంటాయి కదా, అవి అత్యంత వేడిని కలుగజేస్తాయట. అలాంటి వేడి నుంచి అమ్మ కటాక్ష వీక్షణాలు మనకు ఎలా విముక్తిని కలిగిస్తాయి అన్న దాని గురించి వివరించారు. శీతల తరాణి, కామాక్షిమాత శీతల తరాణి అత్యంత చల్లదనంగా ఉంటాయట. అమ్మ దృష్టి, అమ్మ కటాక్ష వీక్షణలు అత్యంత చల్లదనంగా ఉంటాయి. తవ ఈక్షితాని, తవ అంటే మీ యొక్క, ఈక్షితం అంటే దృష్టి. అమ్మ కామాక్షి మాత మీ యొక్క దృష్టి అత్యంత చల్లదనంగా ఉంటుంది అని చెప్తున్నారు. చంద్ర తపంతి, చంద్ర అంటే చంద్రుడు, తపంతి అంటే టెంపరేచర్, శీతోష్ణ స్థితులు. చంద్రుడి దగ్గర ఎప్పుడూ చల్లదనంగానే ఉంటుంది కదా, ఆయన వెన్నెలలు కురిపిస్తూ చల్లగా ఉంటాడు కదా. చంద్రుని దగ్గర ఏ విధంగా చల్లగా ఉంటుందో అలాగే అమ్మ చూపులు కూడా చల్లగా ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. ఘనచందన కర్దమంతి, చల్లని మంచి గంధాన్ని పూసుకున్నట్టుగా ఉంటుందట. కర్దమంతి అంటే పూసుకోవడం.
చల్లని మంచి గంధాన్ని పూసుకున్నట్టుగా చల్లగా ఉంటుందట. ముక్తా గుణంతి, ముక్త అంటే ఇక్కడ విముక్తిని కలుగజేస్తాయట. అలాంటి సంసార బాధలు, కర్మలు, దుఃఖాల నుంచి విముక్తి కలుగజేసే గుణాలను, గుణంతి అంటే గుణాలను మనలో పెంపొందింపజేస్తాయట అమ్మవారి చూపులు. అవేం గుణాలు? మాయను తొలగించి వైరాగ్యాన్ని ప్రసాదించి ధర్మాన్ని తెలియచేస్తాయట. అమ్మ చూపులకు అంత శక్తి ఉందట. ముక్తా గుణంతి అంటే విముక్తిని కలుగచేసే గుణాలను మనలో పెంపొందించేంత శక్తి కలిగినవి అమ్మ చూపులు అని అర్థం. హిమవారి నిషేచనంతి, హిమవారి అంటే హిమజలములు, అంటే చల్లటి నీటితో. నిషేచనంతి, నిషేచన అంటే తడుపుతూ ఉన్నట్టుగా, అనంతి అంటే ఎల్లప్పుడూ, అంటే అమ్మ చూపులు ఎప్పుడూ చల్లని నీటితో తడుపుతున్నట్టుగా ఉంటాయట. అంటే ఎప్పుడూ చల్లదనాన్ని, అత్యంత శీతలాన్ని మనకి ఇస్తూ ఉంటాయి అని సారాంశం.
సంసారఘర్మపరితాపజుషాం నరాణాం కామాక్షి శీతలతరాణి తవేక్షితాని చంద్రాతపంతి ఘనచందన కర్దమంతి ముక్తా గుణంతి హిమవారి నిషేచనంతి.